నమస్తే, welcome to Suman T V Warangal. ఈ రోజు హనంకొండ శాయంపేట ఏరియాలో ఉన్నానండి. అయితే ఇక్కడ గత ఒక అరగంట బిఫోరే అండి జరిగింది ఒక సంఘటన అని చెప్పాలి, చాలా పెద్ద దుర్ఘటన అని చెప్పాలి. అయితే ఒక వెహికల్ లో, మారుతి వెహికల్ లో, కార్ లో ఒక అతను డ్రైవ్ చేసుకుంటూ వస్తూ ఇక్కడ శాయంపేట క్రాస్ అని ఉంటుంది కదా, శాయంపేట క్రాస్ నుంచి లోపలికి వచ్చే క్రమంలో కార్ ని చాలా ర్యాష్ డ్రైవింగ్ చేసుకుంటూ వచ్చాడు. మరి బ్రేకులు పడలేదని అయితే అంటున్నాడు, కానీ ఏం జరిగింది అనేది అయితే ఇంకా తెలియాల్సి ఉంది. ఇక్కడ ఒక ముసలతను వెళ్తూ ఉన్నాడంట, పాపం ఏజ్డ్ అతను, ఆయన వెళ్తూ ఉన్న అతన్ని గుద్దుకుంటూ వెళ్ళింది. ఇక్కడ మనకు చూడొచ్చు. అయితే ఇక్కడ వెళ్తున్న క్రమంలో ఆగి ఆగి చూసేసరికి అతను ఆ ముసలతన్ని అటాక్ చేయడం జరిగింది కార్ అని చెప్పాలి. ఇక్కడ నుంచి అయితే వెళ్తూ వెళ్తూ ఇక్కడ ఆటోలో ఉంది, ప్యాసింజర్స్ తో సహా ఉన్న ఈ ఆటోనైతే ఢీకొట్టడం జరిగింది. ఇక్కడ ఆల్రెడీ ప్యాసింజర్స్ లోపల ఉన్నారు, వాళ్ళు దిగుతూ ఉన్నారు. ఆ లోపలనే క్షణాల వ్యవధిలోనే ఆ కారు దీన్ని ఆటోని ఢీకొట్టింది. లోపల ప్యాసింజర్స్ దిగుతూ ఉన్న క్రమంలోనే ఇది జరిగింది. అయితే మనం విజువల్స్ లలో చూడొచ్చు ఎంత దారుణంగా గుద్ది ఉంటుంది. ఇక్కడ అటాక్ అయినప్పుడు ఆటోకి ఇక్కడ అటాక్ అయినప్పుడు ఎలాంటి లోపలికి వెళ్ళిందో చూడండి, ఆటో అంత దారుణంగా ఢీకొట్టింది. అయితే దీని తర్వాత ముందుకు వెళ్ళింది. ముందుకు వెళ్ళిన క్రమంలో ఆ కొంచెం ముందుకు ఇక్కడే పక్కన ఒక రెస్టారెంట్ టైప్ లో ఉందండి చిన్నగా, అక్కడికి ఈ ఈ వేలో వెళ్ళింది. క్రాస్ వేలో వెళ్తూ కంట్రోల్ తప్పి లోపలికి దూసుకెళ్ళింది. మనకి విజువల్ లో కనిపిస్తుంది, కార్ కూడా మీరు చూడొచ్చు. అయితే ఆ మధ్య మధ్యలో కూడా జనాలు ఎవరు అడ్డొచ్చినా కూడా గుద్దుకుంటూ వెళ్ళిపోయిందంట కారు. అసలు చూసే వాళ్ళకైతే ఒళ్ళు గగురు పుడిచేలాగా అనిపించింది. అసలు ఆ వ్యక్తి అయితే చాలా ఏజ్డ్ పర్సన్, అతను పరిస్థితి ఎలా ఉందో ఇప్పుడు సీరియస్ సిచ్యువేషన్ లో ఉన్నాడు, హాస్పిటల్ కి అయితే వెళ్ళడం జరిగింది. ఇక్కడ కారు వెళ్తున్న వెళ్ళి దూసుకెళ్లిపోయి ఇక్కడ లోపలికి దూసుకెళ్ళింది. మనం విజువల్స్ లో చూపిస్తాను, ఒక్క నిమిషం రండి. ఇక్కడ స్కూటీ ఏదో పార్క్ చేసి ఉన్నట్టుంది, యాక్టివా. ఇక్కడ ఇక్కడ మనుషులు ఉన్నారండి. ఓకే, యాక్టివాని కూడా పడేయడం జరిగింది. అంటే ఇక్కడ ఈ యాక్టివాకి గుద్దిన తర్వాత కారు ఒక దగ్గర ఆగిపోవడం జరిగింది. అప్పటి వరకు కూడా చాలా దారుణంగా అటాక్ చేసుకుంటూ వచ్చినట్టుగానే వచ్చింది కారే, మనం విజువల్ లో చూడొచ్చు. ఒకవేళ కనుక ఈ గోడ లేకపోతే మాత్రం లోపలికి దూసుకు వెళ్ళేదేమో. కార్ అయితే ఇక్కడి బండి లాగే ఉంది మారుతి. ఆ మరి చూడాలి అసలు ఆ పెద్ద ఆయనకి ఎలా ఉందో తెలియదు. ఆటోలో కూడా ఆటో అతలు అందులో ప్యాసింజర్స్ కి కూడా చాలా దెబ్బలు తగిలాయంట. బట్ విజువల్స్ లో చూసినప్పుడు ఈ క్రాస్ లో వచ్చిందండి కార్ అనేది. ఈ క్రాస్ లో వచ్చినప్పుడు ఇక్కడ ఏవైతే వెహికల్స్ పార్క్ లో ఉన్నాయో, పార్కింగ్ లో ఉన్నాయో, ప్లస్ ఆల్రెడీ వెహికల్ నడిపే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు పక్కకు తొలగడం జరిగింది. కానీ వెహికల్స్ మాత్రం గుద్దుకుంటూ లోపలికి వెళ్ళింది. మనం క్లియర్ గా చూడొచ్చు ఇక్కడ ఎన్ని వెహికల్స్ ఉన్నాయో. చాలా మందికి అయితే గాయాలైనాయి. అసలు ఎందుకు ఇలాంటి సంఘటన జరిగింది, బ్రేక్ ఫెయిల్ అయింది అనేది ఆయన అంటున్నారు. అసలు సంఘటన కారణాలు అయితే ఇంకా తెలియాల్సింది. చాలా మంది అయితే గాయపడ్డారు. ఇక్కడ ఉన్న వాళ్ళ ఆటో నడిపే వాళ్ళు కానీ ఇక్కడ ప్యాసింజర్స్ కొంతమంది ఉన్నారు, వాళ్ళ వాయిస్ ని కూడా తీసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ మనతో పాటు అయితే ఆటో డ్రైవర్ ఉన్నారు. ఒక్కసారి సరే, అసలు ఏం జరిగిందండి?
నేను లంచ్ బాక్స్ పిల్లలకి ఇచ్చి వస్తున్నా.
ఓకే, మీరు అటువైపు నుంచి వస్తున్నారు.
వస్తుంటే వస్తున్నా వస్తుంటే ఇద్దరు మనకు తెలిసిన వాళ్ళు, అంటే వదిన అవుతుంది. అయితే వరంగల్ రమ్మంటే నేను వరంగల్కి రాను, షాంపేట చివరస్తలో వదిలిపెడతా అని చెప్తున్నా. అంటే తీసుకొచ్చిన, తీసుకొచ్చి ఎక్కించుకొని వచ్చి ఇక్కడ బండి ఆపిన అంతే.
వాళ్ళని ఎక్కించుకొని వచ్చారు.
ఆపితే వాళ్ళు దిగుతా ఉన్నారు, డైరెక్ట్ వచ్చేసి గుద్దేసిండు.
క్షణాల వ్యవధిలో అది గుద్దేసింది ఆల్రెడీ.
ఆ గాజులు గాజులు కూడా వాళ్ళు ఇక్కడనే పలిగిపోయినారు లోపల గాజులు.
ఓకే, అదే అదే. ఓ కానీ మీరు డ్రైవింగ్ లో ఉన్నప్పుడు అయితే చాలా పెద్ద ప్రమాదమే అయ్యేది. అంటే మీరు ఆన్ లో ఉంటే, ఆపకుండా మీరు ఆల్రెడీ ఫ్లో లో ఉంటే ఇంకా దారుణంగా పల్టీలు కొట్టేది కదా అది.
నేను ఇక్కడ బండి ఆపేసిన. ఆ
ఓకే, అప్పటికే ఇక్కడ పెద్ద ఆయన ఎవరినో గుద్దిందా అండి, లేకపోతే మీ తర్వాత?
నేను బండి ఆపేసిన, వాళ్ళు దిగుతాను. అతను గుద్దు గుద్దుకుంటా అతను కింద పడిపోయిన తర్వాత వచ్చి నాకు గుద్దేసి.
ఆహా, ఇలాంటి సంఘటనలు అయితే హనుమకొండ వరంగల్ ఈ మధ్య కాలంలో చాలా జరుగుతున్నాయి. అసలు అది దాని కారణాలు అయితే తెలియాల్సింది. ర్యాష్ డ్రైవింగ్ ఒకటి అంటున్నారు, మద్యం తాగి నడపడం వల్ల అని అయితే చాలా మంది అంటున్నారు. ఒపీనియన్ అయితే వ్యక్తం చేస్తున్నారు, కానీ అసలు విషయం అయితే తెలియాల్సింది. ఏదేమైనా ప్యాసింజర్స్ అండ్ వృద్ధుడికి మాత్రం చాలా పెద్ద ప్రమాదం చోటు చేసుకుంది. సరే, ఒక్కసారి అయితే ఈ విషయాలు తెలియాల్సింది.